ఏంటండి తెలంగాణలో గవర్నమెంట్ ఎలా ఉంది పాలన?
ఆ, చాలా బాగుంది సార్ ప్రజెంట్గా అయితే.
బాగుందా? ఆ.
ఉమ్.
ఏమేమి పథకాలు అందుతున్నాయి అన్న? మంచి పథకాలు అంటే ఏం గుర్తున్నాయి మీకు?
సార్ ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి ఈ లేడీస్కి బస్సు ఉచితం ఉంది కదా, అది బాగుంది.
ఆ, ఆ.
ఆ, కానీ అంత ఇంపార్టెంట్ ఏం లేదనుకుంటా అది.
అవునా?
పథకం అయితే బాగుంది.
పథకం బాగుంది.
ఆ, కానీ వాళ్ళకు కొద్దిగా అది డబ్బులు పెట్టేది ఉండే సార్.
ఆహా.
ఆ, హాఫ్ టికెట్ పెట్టేది ఉండే.
అంటే వర్క్ అవునా?
ఉమ్.
టికెట్ పెట్టాలంటారు.
Half ticket sir.
Half ticket పెట్టాలి అంటే ఎందుకని టికెట్ పెట్టరు?
ఆ, ఎందుకంటే చాలా చాలా లాస్, అంటే చాలా ఆర్టీసీకి చ గవర్నమెంట్కి చాలా లాస్ అవుతుంది.
గవర్నమెంట్కి లాసేనా? అదే ఉందిలేండి, కానీ వర్కింగ్ ఉమెన్కి ఉపయోగపడుతుంది అంటున్నారా లేదంటున్నారా?
ఆ, ఉపయోగం వాళ్ళకైతే ఉపయోగం సార్, కానీ బయట విలేజెస్లలో వాళ్ళకి హాఫ్ టికెట్ పెడితే నడుస్తుండే అని నేను అనుకుంటున్నాను.
ఉపయోగపడుతుందా? ఆ, బాగుంటుందని మీరు అనుకుంటున్నారు. ఇంకేంటి పాలన రా ఇంకా ఎలా ఉంది? మిగతా పథకాలు ఎలా అందుతున్నాయి? ఏమున్నాయి అన్న లోపాలు ఉన్నాయా?
మిగతా అయితే మొన్న అయితే పద్దెనిమిది వేల కోట్లు వేసాడు సార్ ఈ రైతులకు.
ఆ, ఆ,
ఆ, రుణమాఫీ అది చాలా మంచి పథకం సార్ అది.
ఉమ్, ఉమ్, ఆహా.
అది నాకు కూడా వచ్చింది సార్ అది.
<laughs> రుణమాఫీ అయిందా?
ఆ, అయింది సార్.
ఎంత అయింది మీకు రుణమాఫీ?
మా డాడీకి మా డాడీకి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయింది సార్.
ఆహా,
నాకు వచ్చేసి ఎయిటీ థౌజండ్ అయింది సార్ నాకు.
ఎయిటీ థౌజండ్ వరకు అయింది.
ఆ.
అంటే బాగా బెనిఫిట్ అయ్యారు బాగా అంటే.
ఆ, బాగా బెనిఫిట్ అయింది సార్ మాకు అది.
అవునా? అంటే వచ్చేసారి కూడా ఈ రేవంత్ సర్కార్
ఈ జాబ్స్ కూడా బాగా యాభై వేల ఉద్యోగాలు వేసాడు సార్.
ఉమ్,
ఈ జాబ్ ఇస్తున్నాడు కదా, అక్కడ ఏమి గవర్నమెంట్ వాళ్ళు లేట్ ఏం చేయట్లేదు సార్.
ఉమ్, ఉమ్.
త్వర త్వ- త్వరగతిన ఈ జాబ్స్ అనేది ఇస్తున్నారు సార్.
వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
ఉమ్.
అంటే ఇప్పుడు
జాబ్స్ పరంగా అయితే బాగుంది సార్ గవర్నమెంట్ ప్రజెంట్గా.
ఈ వన్ ఇయర్లో revanth reddy గారు గవర్నమెంట్కి ఎన్ని మార్కులు ఇస్తారంటే ఏమిస్తారు మీరు?
ప్రజెంట్గా అయితే సిక్స్టీ సెవెంటీ మార్క్స్ వరకు ఇవ్వచ్చు సార్, చేస్తున్నారు.
ఇవ్వచ్చు అంటారా? వందకి వందకి డెబ్బై మార్కులు ఇచ్చేయచ్చు.
ఆ, ఇచ్చేయచ్చు సార్, డెబ్బై మార్కులు ఇవ్వచ్చు ఇచ్చేయచ్చు.
అంటే ఏమన్నా అంటే ఊళ్ళో కొంచెం నెగిటివ్ టాక్ కూడా ఉంటా ఉంటుంది కదా మీకు, అటువంటి అన్న?
నెగిటివ్ టాక్ అంటే ఊర్లలో ఇప్పుడు కొందరికి రుణమాఫీ కాలేదు సార్. అది రేపు ముప్పైన అవుతుంది అది.
ఆ, ఆహా.
ఆ మిగతా వాళ్ళకు మూడు మూడు లక్షల జనాభాకి చేస్తా ఉన్నాడు, వేస్తున్నాడు, అమౌంట్ వేస్తున్నాడు సార్.
అంటే ఎక్కడైనా అసంతృప్తి ఉందా పథకాలు లేవని కానీ ఏమన్నా అంటే అమలు జరగ
అసంతృప్తి అనేది ఒక ట్వంటీ పర్సెంట్ ఉంది సార్.
ఉమ్,
ఎయిటీ పర్సెంట్ అయితే పాజిటివ్ ఉన్నారు పబ్లిక్.
ఉమ్,
చాలా మట్టుకు పథకాలు అయితే ఇస్తున్నాడు సార్. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈ కరెంట్ బిల్లు కానీ అవన్నీ మాఫీ చేసేస్తున్నాడు sir.
ఉమ్, ఉమ్.
Zero zero bills zero bills ఇస్తున్నాయి, మాకు కూడా వస్తున్నాయి జీరో బిల్స్.
Zero bills వస్తున్నాయి. అది కూడా బాగా బెనిఫిట్గానే ఉంది అయితే.
బెనిఫిట్ ఉంది అది కూడా.
మా- అంటే ఒకవేళ ర్యాంకింగ్ ఇస్తే మూడు తె- తెలంగాణలో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఏది number one, number two, number three అంటే ఏది చెప్తారు మీరు?
బీజేపీ ఇక్కడ లేదు కదా సార్, లేనే లేదు.
బీజేపీ అసలు లేనే లేదా?
వాళ్ళు ఒక రూపాయి కూడా తీసుకురారు కేంద్రం నుంచి.
ఆ.
ఏదో మాటలకైతే తూటాలు, ఇక
అంటే వాళ్ళు అక్కడి నుంచి గవర్నమెంట్ బీజేపీ వాళ్ళు ఇక్కడ నిధులు ఇవ్వట్లేదు, అది ఇవ్వట్లేదు అని అనుకుంటున్నారు మీరు అది.
నిధులు ఇవ్వట్లేదు. ఉమ్.
అంటే బీజేపీ అయితే లేదు.
ఇచ్చినా చాలా తక్కువ, రేర్.
ఉమ్.
కాంగ్రెస్ అయితే బాగా చేస్తుంది సార్, పర్వాలేదు.
వచ్చేసారి కూడా కాంగ్రెస్ వచ్చి నెక్స్ట్ కూడా కాంగ్రెస్ గె- గెలిచే అవకాశం ఉందంటారా?
రేవంత్ అన్న ఆ, పక్కా వస్తుంది సార్ కాంగ్రెస్ పక్కా నెక్స్ట్ టైం కూడా.
ఓకే అండి, అయితే thank you.
ఉమ్. ఈ ప
చెప్పండి చెప్పండి.
ఈ పథకాలు తొందర తొందరగా ఇచ్చేస్తే, ఇంకా రెండు పథకాలు ఏమో పెండింగ్ ఉన్నాయి, అవి ఇచ్చేస్తే నెక్స్ట్ కూడా మన రేవంత్ అన్ననే.
ఓకే.